జయహో మాత. అమ్మచే ప్రభావితులు. రచన శ్రీ కొండముది సుబ్బారావు అన్నయ్య గారు. వ్యాసం 6. మరో అందరిల్లు. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్సాని సర్వభూతాని న చాహం తేష్వవస్థితః న చ మత్సాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థో మమాత్మా భూతభావనః యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్రగో మహాన్ తథా సర్వాణి భూతాని మత్సానీత్యుపధారయ. గీత 9వ అధ్యాయం 4, 5, 6 శ్లోకాలు. ఇంద్రియాలకు కనిపించని నా రూపం ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నది. సకల జీవులు నాలో ఉన్నాయి, నేను మాత్రం వాటిలో లేను. ఈశ్వర సంబంధమైన నా యోగశక్తిని చూడు. భూతాలు నాలో లేవు. నా ఆత్మ సమస్త భూతాలను సృష్టించి పోషిస్తున్నప్పటికీ వాటిలో ఉండదు. సర్వత్రా సంచరించే మహావాయువు ఆకాశంలో నిరంతరం నిలిచి ఉన్నట్లే సర్వభూతాలు నాలో ఉన్నాయని తెలుసుకో. జొన్నాభట్ల అక్కయ్య అందరి అభిమానం ఆప్యాయతలకు నోచుకున్న పేరు. అమ్మ సేవలో ఒక విలక్షణత చూపిన పేరు. అందరూ జిల్లెళ్లమూడిలో అందరింటిలో సేవలు చేస్తే అక్కయ్య గుంటూరులో తన ఇంటినే మరో అన్నపూర్ణాలయంగా, మరో అందరిల్లుగా మార్చిన మహా ఇల్లాలు. ఈ మహాతల్లి తన దృక్పథాన్ని విస్తృతపరచనుగలదు, పరిమితం చేయగలదు. అమ్మ విశ్వకుటుంబ భావన అందిపుచ్చుకొని అందరినీ సోదర సోదరులుగా ఆదరించగలదు. అది ఆమె విశాల దృక్పథం. శ్రీ బ్రహ్మాండం సుబ్బారావు అన్నయ్య, రవి అన్నయ్యలను తన ప్రేమ భావనతో బందీలు చేసి తనకే పరిమితం చేసుకుని సొంత సోదరులుగా సంభావన చేయగలదు. అందుకే ఇప్పటికీ అక్కయ్య బిడ్డలు జొన్నాభట్ల సోదరీ సోదరులు బ్రహ్మాండం రవి అన్నయ్యను సొంత మేనమామగానే భావించి రవిమామయ్య అని ఆప్యాయంగా పిలుచుకుంటారు. అమ్మ దగ్గరకు ఎందరో వస్తున్నారు. వారిలో కొందరు అమ్మలోని దైవత్వాన్ని అవగాహన చేసుకుని భక్తులై సాధకులై ఆరాధిస్తుంటే, కొందరు అమ్మను పరిపూర్ణమైన జ్ఞాన నిధిగా సంభావించి ఆ తత్వజ్ఞాన జలధిలో తలమునకలు వేస్తుంటే, కొందరు మాత్రమే అమ్మలోని సర్వమాతృత్వాన్ని అవలోకించగలిగి ఆ అనురాగామృతాన్ని అనుభవించగలుగుతున్నారు. ఈ అసాధారణ మధురానుభవం పొందగలిగిన వాని జీవితమే గొప్ప మలుపు తిరుగుతుంది. అలా మలుపు తిరిగిన జీవితం శ్రీ జొన్నాభట్ల వెంకట్రామయ్య గారిది.
అమ్మ ప్రధాన బోధ అయిన నీకున్నది నీవు తృప్తిగా తిని ఇతరులకు ఆదరంగా పెట్టు అన్న సూక్తికి ఈ దంపతులు సజీవ నిదర్శనంగా భాసిస్తారు. అంతా వాడే చేయిస్తున్నాడని నమ్ము అన్న అమ్మ మాట నిరంతర స్మరణం వారికి. అందరింటిలో సభ్యులైన ప్రతి వాళ్ల ఇల్లు అందరిల్లు అయిపోవాలి. అలా అందరిల్లుగా రూపాంతరం చెందిందే జొన్నాభట్ల వారి ఇల్లు. వెంకట్రామయ్య గారనే మహావృక్షాన్ని ఆలంబనం చేసుకుని అమ్మ సేవకు అంకితమైన ఊడ శ్రీమతి జొన్నాభట్ల సీతక్కయ్య. తర్వాత కాలంలో ఈ ఊడే మహావృక్షంగా మారింది. జిల్లెళ్లమూడి నుండి ఎవరు ఏ పని మీద గుంటూరు వెళ్ళినా జొన్నాభట్ల అక్కయ్య ఆదరణ ఆప్యాయతలు రుచి చూడవలసిందే. అలా ఆ ఆదరణతో కూడిన ఆతిథ్యాన్ని పొందిన సోదరులు ఎందరో. వారిలో మనం లౌకికంగా ప్రముఖులుగా భావించబడేవారున్నారు, సామాన్యులు ఉన్నారు. అక్కయ్య అదృష్టం, అమ్మ అనుసరణ, అమ్మ సేవ తన తరమే కాక తరువాతి తరాలకి కొనసాగింది. జొన్నాభట్ల కుటుంబంలో ముందుగా అమ్మ చరణ సన్నిధికి వచ్చిన పుష్పం రాముడన్నయ్య. రాముడన్నయ్య పేరు అనుకోగానే స్ఫురణకు వచ్చేది అన్నయ్య అమ్మ దర్శన వేదికను అలంకరించిన తీరు. ఆ విషయంలో ప్రథమ అడుగు అన్నయ్యదే. నడకలోనే కాదు, నాణ్యంలోనూ ప్రథమమే. తర్వాత అన్నపూర్ణాలయ వడ్డనలలో అందవేసిన చేయి, అమ్మను కూడా రంజింపచేసిన కళాకారుడు. అమ్మ అనుగ్రహం అధికమై అమ్మను ముందుగానే చేరాడు. తదనంతరం శ్రీ వీరభద్రశాస్త్రి అన్నయ్య అమ్మ గుళ్లలో పూజలలో తన సామర్థ్యాన్ని మేళవించాడు. అమ్మ పూజలకు ఆగమశాస్త్ర పరిమళాలు అద్దాడు. భిన్న భిన్న పూజలు అమ్మ బిడ్డలకు చవి చూపించాడు. ఎక్కడ జనసమూహాలు ఉంటే అక్కడ వారికి అన్నపానీయాలు అందించి అమ్మ ఆదరణను విశ్వజనీనం చేశాడు. అమ్మ దివ్య సన్నిధి చేరటానికి తమ్ముణ్ణి అనుసరించాడు. వీరికంటే వరుసలో చిన్నవాడే గాని అమ్మ సేవలో అద్వితీయుడు ఆ ఇంటి బిడ్డ శ్రీ సుబ్రహ్మణ్యం. అనుక్షణం అమ్మ సేవాధ్యాసే. ఎక్కడ ఏ పండు కనపడ్డా, ఏ కూరగాయ కంటికి నదురుగా ఉన్నా జిల్లెళ్లమూడి అన్నపూర్ణాలయం చేరవలసిందే. ఇలా సకుటుంబంగా అమ్మ సేవకు అంకితమైన కుటుంబం అక్కయ్యది. అక్కయ్య ఈ వయస్సులోనూ విశ్వకుటుంబ సభ్యుల పట్ల చూపే ఆదరణ అనితర సాధ్యం. అక్కయ్యపై అమ్మ అనుగ్రహం సదా వర్షించుగాక. జయహో మాత. వ్యాసం 7. సంకల్పం సిద్ధించింది. సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయ మయ్యర్పిత మనోబుద్ధి యోమద్భక్త సమే ప్రియ. గీత 12వ అధ్యాయం 14వ శ్లోకం.
సమస్త ప్రాణుల పట్ల ద్వేషం లేకుండా స్నేహభావం, దయా కలిగి అహంకార మమకారాలు విడిచిపెట్టి సుఖదుఖాలను సమానంగా చూస్తూ ఓర్పుతో వ్యవహరిస్తూ నిత్యం సంతృప్తితో యోగ సాధనతో ఆత్మనిగ్రహంతో దృఢ సంకల్పంతో మనసు బుద్ధి నాకు అర్పించిన నా భక్తుడు నాకు ఇష్టుడు. సంకల్పం సిద్ధించింది. ఒక అధ్యాయం ముగిసింది. ఒక సంకల్పం సిద్ధించింది. లక్ష్మణుడు రాముడి దగ్గర ఉన్నాడట. భరతుడు రాముడిని దగ్గర ఉంచుకున్నాడట. సవరణలు అవసరం లేని వివరణల చక్రవర్తి అమ్మ చెప్పిన విషయం అంటాడు రామకృష్ణ అన్నయ్య తన శ్రీచరణ వైభవం గ్రంథంలో. సరిగ్గా అలాగే రామకృష్ణ అన్నయ్య అమ్మను అంటిపెట్టుకుని ఉన్నాడు. గోపాలన్నయ్య వెంట అమ్మ రక్షణ ఉన్నది. దీనికి ఎన్నో ఉదాహరణలు. ఎన్నిసార్లు అమ్మ గోపాలన్నయ్యను ప్రమాదాల నుండి రక్షించిందో అందరికీ ఎరుకే. అందుకే గోపాలన్నయ్య భరతుడు సుదీర్ఘ సేవ చేసి ధన్యుడైనాడు. ఈ సందర్భంలో కొన్ని విషయాలు గుర్తు చేసుకుందాం. గోపాలన్నయ్య, రామకృష్ణ అన్నయ్య కలిసి అమ్మను దర్శించుకున్నారు. కలిసి అమ్మ సేవలో పాలు పంచుకున్నారు. అమ్మ కరుణతో అమ్మ ఒడిలో సూర్యచంద్రులుగా ప్రకాశించారు. శ్రీ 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 అవధూతేంద్ర సరస్వతి స్వామీజీ వారి ఆదేశాన్ని బ్రహ్మవాక్కుగా భావించి అమ్మనంటి పెట్టుకుని అమ్మ సేవ చేసుకున్నారు. తమ తుది శ్వాస వరకు జిల్లెళ్లమూడిలో అమ్మ సేవ చేసుకోవాలన్న సంకల్పాన్ని సిద్ధింపచేసుకున్న సిద్ధ పురుషులు వీరు. అమ్మ బాటలో నడిచిన అగ్రజులు. గోపాలన్నయ్య ఆర్గనైజింగ్ సెక్రటరీగా అమ్మ సేవలో పాల్గొన్న తీరు అమోఘం. నిరంతరం ప్రయాణాలలో ఉండి కూడా అమ్మ సాన్నిధ్యాన్ని అనుభవించిన తపస్వి. అమ్మ సంస్థను ఆర్థికంగా పరిపుష్టం చేయటం కోసం ఎన్నో ప్రణాళికలు. అమ్మ పత్రికలు నడిపినా, అమ్మ సినిమా తీసినా అవన్నీ అందులో భాగాలే. ఇంకో విషయం ప్రస్తావించకపోతే ఈ వ్యాసం అసంపూర్ణమే. ఆంజనేయ స్వామిని తలుచుకుంటే సుందరాకాండ, అందులో సీతాన్వేషణ, లంకా దహనం గుర్తుకు వస్తాయి. అలాగే గోపాలన్నయ్యను తలుచుకుంటే వెంటనే స్ఫురించేది నక్సలైట్ల సంఘటన. ఆ సందర్భంగా గోపాలన్నయ్య గురించి రామకృష్ణ అన్నయ్య వ్రాసిన మాటలివి. ఈరోజు అమ్మ పెద్దకిష్టుడిని అంటే గోపాలన్నయ్యని ధీరోదాత్తుడిగా నిలబెట్టింది. నిజంగా వాడు ప్రాణాలకు తెగించి వాళ్లను దిశ మళ్లించకపోతే ఇంకా ఎంత భీభత్సం జరిగేదో. ఆంజనేయస్వామి తన వాలంతో కోట కట్టి రాములవారిని దాంట్లో ఉంచి రక్షించాడు. సరిగ్గా అలాంటి రక్షణ అమ్మకు కల్పించాలన్న గోపాలన్నయ్య ఉద్దేశం హిమాలయ సదృశం కాదా? తప్పకుండా అవును. ఆ గోపాలకృష్ణుని లీలలు ఒక తీరైతే ఈ గోపాలన్నయ్య వైనం మరో తీరు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి అమ్మతో పరాచకాలాడాడు, అమ్మతో పాచికలాడాడు, అమ్మతో వైకుంఠపాళి ఆడాడు, అమ్మతో సుతిమెత్తగా దెబ్బలు తిన్నాడు. అసలు గోపాలన్నయ్య తీరు ఆకర్షణీయంగా ఉండేది.
గోపాలుడే కాని కోపాలుడు మాత్రం కాదు. అందరితో స్నేహశీలిగా ఉండి సరదాగా హాస్యోక్తులు విసురుతూ తనున్న ప్రదేశాలను రసరంజకం చేసేవాడు. రామకృష్ణ అన్నయ్య, గోపాలన్నయ్య ఇద్దరూ ఒక చెట్టుకు అంటే కొండముది వంశవృక్షంకు పూచిన రెండు పువ్వులు. కలిసి పుట్టలేదు కానీ కలిసి పెరిగారు. సోదర బంధం కంటే స్నేహబంధమే ఎక్కువ వీరి మధ్య. ఇద్దరినీ బంధువులు పెద్ద కిష్టుడు, చిన్న కిష్టుడు అని పిలిచేవారు. ఈ ఇద్దరు ఆప్యాయంగా ఒరే కృష్ణ అని ఒకరినొకరు పిలుచుకునేవారు. అది వింటుంటే అవతలి వారికి మురళీగానం వింటున్నట్లుండేది. చరిత్రలో జంట కవులున్నారు కానీ జంట భక్తులు మాత్రం వీరే. రామకృష్ణ అన్నయ్యకు గండం ఉందని జ్యోతిష్కులు చెప్తే అమ్మ కబురు పంపించింది గోపాలన్నయ్యకి. గోపాలన్నయ్యను రామకృష్ణ అన్నయ్య తల్లి అన్నపూర్ణమ్మ గారి వద్దకు పంపించింది. ఆ తర్వాత ఒక చరిత్ర. జ్యోతిష్కులు రామకృష్ణ అన్నయ్యను శివాభిషేకం చేసుకోమని సలహా ఇస్తే రామకృష్ణ అన్నయ్య దానికి అంగీకరించలేదు. రామకృష్ణ అన్నయ్యను ఒప్పించడానికి సర్వవిధాలా ప్రయత్నిస్తే చివరకు రామకృష్ణ అన్నయ్య అమ్మకు అభిషేకాలు చేస్తానన్నాడు. దానికి గోపాలన్నయ్య అన్ని ఏర్పాట్లు చేశాడు. కన్యాకుమారి వెళ్ళి అక్కడి నీళ్లు తెచ్చాడు. అది మూడు సముద్రాల సంగమం కదా. మరలా ఒక్కొక్క సముద్రం ఎన్నో నదుల కలయిక కదా. అలా ఆ అభిషేకాలు పూర్తి చేయించిన వాడు గోపాలన్నయ్య. రామకృష్ణ అన్నయ్య గండం గట్టెక్కించిన ఘనత అమ్మదే అయినా ఉపకరణం గోపాలన్నయ్యే అన్నది చారిత్రక సత్యం. పరుల కష్టాల కోసం పరితపించే ఈ గుణం అమ్మ ప్రభావమేగా. అమ్మ సిద్ధాంతాలతో ప్రభావితుడై తన జీవితకాలంలో అక్షరాలా ఆచరించినవాడు గోపాలన్నయ్య. అమ్మ మంచం ప్రక్క పడుకోకపోతే అతనికి నిద్రపట్టేది కాదు. బాపట్లలో మాతృశ్రీ ప్రెస్ ఉన్న, కుటుంబం బాపట్లలో ఉన్న రాత్రి అయ్యేసరికి అమ్మ మంచం పక్కన ప్రత్యక్షం. అమ్మను జీవిత సర్వస్వంగా భావించారు. అందరినీ ప్రేమించమన్న అమ్మ మాటలు అక్షరాలా పాటించినవాడు గోపాలన్నయ్య. అమ్మను దేవతగా నిరంతరం కొలిచినవాడు. అమ్మ విశ్వదర్శనం పొందిన మహానుభావుడు. అమ్మ సుప్రభాతం, సంధ్యావందనంలో క్రమం తప్పకుండా పాల్గొనేవాడు. తన కుటుంబ బాధ్యతలు అమ్మే చూసుకుంటుందని భావించి విశ్వకుటుంబ నిర్వహణకు అంకితమైన విశ్వాసి గోపాలన్నయ్య. అమ్మ ప్రభావంతో విశ్వకుటుంబ భావన నరనరాన జీర్ణించుకున్న మహోన్నతుడు మన గోపాలన్నయ్య. జయహో మాత. వ్యాసం 8. ఎన్నిక అమ్మదే. ప్రకాశం చ ప్రవృత్తిం చ మోహమేవ చ పాండవ నద్వేష్టి సంప్రవృత్తాని న నివృత్తాని కాంక్షతి. ఉదాసీనవదాసీనో గుణైర్యో న విచాల్యతే గుణావర్తంత ఇత్యేవ యో అవతిష్టతి నిగేతే. సమదుఃఖ సుఖస్వస్థః సమలోష్టాస్మకాంచనః తుల్యప్రియా ప్రియో ధీరః తుల్యనిందాత్మ సంస్తుతిః. మానావమానయోస్తుల్యః తుల్యో మిత్రారిపక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీతః స ఉచ్యతే. గీత 14వ అధ్యాయం 22, 23, 24, 25 శ్లోకాలు. భగవానుడు అర్జున, గుణాతీతుడి గుర్తులివి. తనకు సంప్రాప్తించిన సత్వగుణ సంబంధమైన సౌఖ్యాన్ని కానీ, రజోగుణ ధర్మమైన కర్మ ప్రవృత్తిని కానీ, తమోగుణ లక్షణమైన మోహాన్ని కానీ ద్వేషించడు. అవి లేకుండా పోతే వాటిని ఆకాంక్షించడు. ఏమీ సంబంధం లేనివాడిలాగా ఉండి గుణాల వల్ల చలించకుండా సర్వకార్యాలలోనూ ప్రకృతి గుణాలే ప్రవర్తిస్తున్నాయని గ్రహించి ఎలాంటి పరిస్థితులలోనూ తన నిశ్చల బుద్ధిని విడిచిపెట్టడు. సుఖదుఖాలు, మట్టి బెడ్డ, రాయి, బంగారం, ఇష్టానిష్టాలు, దూషణభూషణలు, మానావమానాలు, శత్రుమిత్రులను సమాన దృష్టితో చూస్తూ కామ్యకర్మలన్నిటినీ విడిచిపెట్టి నిరంతరం ఆత్మావలోకనంలో నిమగ్నమై ఉండే ధీరుడు. అమ్మ తన కార్యసానుకూలతకు ఎవరిని ఎన్నుకుంటుందో అమ్మకే ఎరుక. కృష్ణ భగవానుడు ధర్మస్థాపన కార్యార్థం పార్థుడిని ఎన్నుకుని తను పార్థసారథయ్యాడు. ఇక్కడ అమ్మ తన దీనజనోద్ధరణ కార్యక్రమ సఫలతకు ఈ కలియుగ కృష్ణార్జునులను ఎన్నుకున్నది. ప్రదేశం తన భౌతిక స్థిర ప్రదేశం కాదు. తన సిద్ధాంత విశ్వవ్యాప్తి కొరకు బహుస్థలాలు ఎన్నిక చేసి ఉపకరణాలను ఎన్నుకున్నది. తమ తమ భాగ్యవశాన అమ్మ అవ్యాజ్యమైన కరుణతోనూ ఆ అదృష్టం ఈ మేలు జంటను వరించింది. ఎప్పుడో ఏనాడో ఒక మొక్క నాటారు. అది మహావృక్షమమైనది నేడు. ఆ వృక్షం హైదరాబాదును తన రక్షిత స్థలంగా ప్రకటించి నీడనివ్వటం ప్రారంభించింది. ఆ మహావృక్షం జిల్లెళ్లమూడి అమ్మ సేవా సమితి హైదరాబాద్. ఆ అదృష్ట జంట శ్రీ వజ్జా ప్రసాదరావు అన్నయ్య గారు, శ్రీ తంగిరాల రామ్మోహన్ రావు అన్నయ్య గారు సేవా తత్పరత వారసత్వంగా అందిపుచ్చుకున్నారు. ప్రసాద్ అన్నయ్య వారి నాన్నగారు శ్రీ వజ్జా శివరామయ్య గారి నుండి, రామ్మోహన్ రావు అన్నయ్య వారి తండ్రి డాక్టర్ తంగిరాల సత్యనారాయణరావు గారి నుండి క్రమేపీ తమ కార్యక్రమాలు విస్తృతపరిచి నేడు సేవా కార్యక్రమాల విశ్వరూప స్థాయికి తీసుకొచ్చారు. ఈ భాగ్యనగరంలో అన్ని వృద్ధ బాల ఆశ్రమాలకు అమ్మ ప్రేమను వస్తు ఆహార వితరణ రూపంలో అందిస్తున్నారు. ఎంతకాలం నుండో పేవ్మెంట్లపై సేదతీరే దీనజనులకు దుప్పట్లు అందిస్తున్నారు.
ఇది ఏదో ఊరుకు ఉపకారంగా కాక ఇది తమ సోదరులకు చేస్తున్నట్లుగా చేయటమే వీరి విశిష్టత. ఈ కార్యక్రమాలకు ప్రేమార్చనలుగా నామకరణం చేయటంలోనే అమ్మ ప్రేమతత్వాన్ని పుణికిపుచ్చుకున్నారు అన్నయ్యలు. అమ్మ కార్యక్రమాలను వీధుల్లోకి తెచ్చిన తొలి సంస్థ జిల్లెళ్ళమూడి అమ్మ సేవా సమితి హైదరాబాదే. ఇక్కడ మనం ఒక విషయం స్మరించుకోవాలి. ఒకసారి అమ్మ నెల్లూరు వెళ్ళింది. డాక్టర్ ఎస్వి సుబ్బారావు గారి ఆతిథ్యం. ఆ సందర్భంలో అమ్మ వరుసకు మేనల్లుడు ఎన్ పరబ్రహ్మమూర్తి, అప్పుడు ఆయన విశ్వజనని పరిషత్ మేనేజర్, ఆయన్ని పిలిచి మన వాళ్ళు ఎంతమందో లెక్క పెట్టరా అన్నది. అన్నయ్య మనవాళ్లంటే అమ్మ వెంట నెల్లూరు వచ్చిన వాళ్లేమోనని లెక్కించడం ప్రారంభించాడు. అమ్మ వెంటనే ఆ లెక్క ఆపించింది. మనవాళ్లంటే వీళ్ళు కాదురా, అలా వీధుల్లోకి వెళ్ళి అన్న వస్త్రాలు లేని, దిక్కు మొక్కు లేని దీనజనం ఉంటారు, వాళ్ళని లెక్కపెట్టు అని పంపించింది. తన వాళ్ళెవరో అమ్మ స్పష్టంగా చెప్పింది. తనవి వామపక్ష భావాలు అనుకునే అన్నయ్య అమ్మ ముందు తలదించుకున్నాడు. తరువాత ఆ సోదరుడే భాగ్యనగరంలో అమ్మ సేవా కార్యక్రమాలకు ఆద్యుడైనాడు. ఆనాటి అమ్మ మాటకు అనుగుణంగా చాలా సంవత్సరాలుగా అమ్మ సేవా సమితి వృద్ధాశ్రమాలలో, అనాథాశ్రమాలలో ప్రేమార్చనలు, అన్న వస్త్ర వితరణ కార్యక్రమాలు నిర్వహిస్తోంది. అనాథాశ్రమాలలో, వృద్ధాలయాలలో రాఖీ, వినాయక చవితి, దసరా, దీపావళి, సంక్రాంతి పండుగల్లో అంతేవాసులకు నూతన వస్త్రాలు అందిస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నిటా రామమోహన్ రావు అన్నయ్య అర్జునుడై ముందు వరుసలో ఉంటే సారథ్యం వజ్జా ప్రసాదరావు అన్నయ్యే. కురుక్షేత్ర సంగ్రామ సమయంలో కృష్ణార్జునుల వయస్సు 7-8 పదులే, వీరి వయస్సు 7-8 పదులే. అయితే ద్వాపరం నాటికి అది నడి వయస్సు, కలియుగానికి అది వృద్ధాప్యం. వయస్సును లెక్క చేయక ఈ ద్వయం కలిలో ద్వాపరం తెచ్చారు. ఇలా ఈ సోదర బృందం హైదరాబాదు మాత్రమే కాక మరెన్నో పట్టణాల్లో కూడా నిర్వహించి మరెందరో అమ్మ బిడ్డలకు మార్గదర్శకులైనారు. ఈ సోదర బృందం మన ముందు నడుస్తూ మనకు ఆదర్శంగా 10 కాలాలు నిలిచి అమ్మ అనుగ్రహ ప్రభావానికి తార్కాణంగా నిలవాలి. జయ హో మాత.